Hi friends, welcome to AVS Telugu vlogs. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ ఎన్నికల వరాలు కురిపించబోతున్నారు. ముఖ్యంగా మనకు విద్యార్థులకు సంబంధించి అమ్మఒడి పథకానికి 5వ విడత డబ్బులకు సంబంధించి తెలియజేశారు. అంటే ఎప్పుడు జమ చేస్తారో చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల తర్వాత 13,000 కాకుండా 26,000 రూపాయలు చేసే విధంగా ఆలోచన ఉన్నట్లు తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఎన్నికల వరాలు కురిపించబోతున్నారు. అంటే ఈ ఎలక్షన్స్ కారణంగా మనకు ఏపీలో ఎన్నికల షెడ్యూల్ మొదలైంది. ఎన్నికల అమలులోకి రావడం జరుగుతుంది. ఇక మే 13వ తారీఖున ఎలక్షన్స్ జరగబోతున్నాయి. జూన్ 4వ తేదీన కౌంటింగ్ చేసి రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. అంతకన్నా ముందు ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టోలు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా టీడీపీ చూసుకుంటే గనక ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6 పేరుతో విడుదల చేసింది. అలాగే మరికొన్ని ఇతర పథకాలు కూడా విడుదల చేశారు. అంటే ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా రావడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ చూసుకుంటే ఇంకా ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయాల్సి ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా అమ్మఒడి పథకానికి సంబంధించి చూసుకుంటే అంటే మనకు అమ్మఒడి నాలుగు విడతల డబ్బులు జమ చేశారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి 5వ విడత డబ్బులు ఎప్పుడు వేస్తారో ఆల్రెడీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఎలక్షన్స్ తర్వాత అంటే వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక 2024 జూన్ 27వ తారీఖున అమ్మఒడి పథకానికి సంబంధించిన 5వ విడత 13,000 రూపాయలు విద్యార్థుల యొక్క బ్యాంకు ఖాతాల్లో విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో కూడా స్టార్టింగ్ 15,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు 13,000 రూపాయలు అయితే డబ్బులు జమ చేస్తున్నారు. ఇప్పుడు ఇందులో మార్పులు చేసే అవకాశం కూడా ఉంది. అంటే ఈ అమౌంట్ను పెంచే అవకాశం ఉంది. లేదంటే ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు సంబంధించి ఇద్దరికి అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu blog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.